హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చానని అంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం రోజు తినే వాటిల్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏవో తినేస్తున్నాం ఏవో వండుకొని అన్నట్టు కాకుండా కొంచెం తినే వాటిల్లోనే మనం చేతులతో మన ఇంట్లో చేసుకున్న నిత్యావసర సరుకులతోనే కొంచెం హెల్తీగా తీసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది మన ఆరోగ్యం అనేది. ఇక మార్నింగ్ నేనైతే రాగి జావా, వామన్నం అండి. పిల్లలకి లంచ్కి వచ్చేసరికి బెండకాయ ఫ్రై. వామన్నం కూడా తయారు చేసే విధానాన్ని మన ఛానల్లో పెట్టాను, ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. ఇక ఈ బెండకాయ వేపుడులో పల్లీలు అనేవి వేపి పక్కన పెట్టుకుంటే తినే ముందు చక్కగా ఆ వేపుడులో వేసుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇష్టపడిన వాళ్ళైతే అలా కూడా వేసుకోవచ్చు, లేదంటే కందిపొడి, మనకి నువ్వుల పొడి అలాంటివి కూడా వేసుకొని తీసుకోవచ్చు. ప్లెయిన్గా అయితే కనుక కాస్త పసుపు వేసి దింపుకోవచ్చు. ఇక ఇదిగోండి, నేనైతే ఆల్రెడీ మన ఛానల్లో పెట్టానండి. మనం ఇంట్లో వాడుకునే సరుకులను నేనైతే గాజు సామాన్లు భద్రపరచుకుంటానని చెప్పాను కదా. ఇలా ట్రాన్స్పరెంట్గా ఎక్కువగా మనకి బయటకు కనిపించేలా పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కడ ఏది ఉందో అని వెతుక్కోక్కర్ లేకుండా ఈజీగా ఫాస్ట్గా పని కూడా అయిపోతుంది. ఎవరు వచ్చినా కూడా చేయడానికి ఇబ్బంది లేకుండా వంట అనేది చక్కగా చేసేసుకోవచ్చు. ఇక బీన్స్ టమాటా కర్రీ అండి. బీన్స్ టమాటా కర్రీ కానీ, లేదంటే గోరు చిక్కుడు టమాటా కర్రీ కానీ, ఇలా చిక్కుడు జాతికి చెందిన చిక్కుడుకాయల సీజన్లో వచ్చినప్పుడు చిక్కుడుకాయ టమాటా కర్రీ కానీ చాలా చాలా మంచిదండి. అందులోనూ మనకి చపాతీలోకి అయితే ఈ రెండు మూడు కర్రీస్ కూడా చాలా చాలా బాగుంటాయి కదా. ఇక అలాగే మనకి చిక్కుడు జాతికి చెందిన కర్రీస్ అనేవి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఫ్రై రూపంగా కన్నా ఇలా ఇగురు గ్రేవీ రూపంగా తీసుకుంటే చాలా మంచిది. నేనైతే కాస్త ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి చక్కగా రెండు మూడు విజిల్స్ పెట్టేసామంటే కూర అయితే గ్రేవీగా రెడీ అయిపోతుంది. టమాటా అయితే పులుపు కోసం వేసాను కదా. ఇక చపాతీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఈ చపాతీ కూడా ఎప్పుడు ప్లెయిన్గా కాకుండా నేను ఆల్రెడీ చూపించానండి. మునగాకు పొడి వేసి తర్వాత అవకాడో వేసి చూపించాను మీకు. ఇక మెంతికూర, పాలకూర ఏవైనా వేసుకొని చక్కగా బీట్రూటు, క్యారెట్ ఇలా ఏదో ఒకటి మిక్స్ చేసి కనుక వేసుకుంటే చపాతీలు అనేవి చాలా చాలా మంచిదండి. ఇక కరివేపాకు మన చెట్లకు చాలా వస్తుంది కదా, వచ్చినప్పుడు చక్కగా అవి కోసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని నీడలో మాత్రమే ఎన్ని రోజులు పడితే అన్ని రోజులు నీడలో మాత్రమే ఆరబెట్టుకొని ఎయిట్ ఎయిట్ డబ్బాల్లో కానీ జిప్లాక్ కవర్లో కానీ పెట్టుకొని సంవత్సరం పొడుగుతున్న చక్కగా ఫ్రిడ్జ్లో ఉన్న బయట ఉన్న నిల్వ ఉంటుందండి. కాబట్టి మునగాకు కానీ ఇలా కరివేపాకు కానీ ఎక్కువగా దొరికినప్పుడు చక్కగా ఇలా డ్రైగా చేసుకొని మనం నిలవ పెట్టుకుంటే ఎప్పుడైనా ఇలా చక్కగా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా కలుపుకొని ఆహార పదార్థాల్లో ఏదైతే బాగుంటుందో వాటిల్లో కలుపుకొని చక్కగా ఇవ్వడం వల్ల చాలా మంచిది. మనకి బ్లడ్ పడుతుంది, తర్వాత కంటి చూపు కూడా చాలా మెరుగవుతుంది అంటారు కదండి ఈ రెండు ఆకుకూరలు తినడం వల్ల. మనం మామూలుగా అయితే ఆకు రూపంగా తీసుకోవడం చాలా తక్కువ, పోపుల్లోనూ ఏదో కవర్లలో కలుపుగా వేసుకుంటాం అంతే. ఇలా పొడి రూపంగా అయితే ఎక్కువగా తీసుకోవచ్చు కదండి, అందుకని చెప్పేసి ఇక ఈరోజు మజ్జిగ చారు తాలింపు పెట్టే విధానాన్ని చూపిస్తానండి. ఇది మా పెద్దమ్మ తాలింపు పెట్టేవారండి ఊర్లో, చాలా బాగా పెట్టేవారు. ఆ ఫ్లేవర్ తోటి నేను ఎప్పుడు కూడా అలాగే బాగుంటుందని చెప్పి అలాగే చేస్తాను. మా వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారండి. ఏం లేదండి, ముందైతే మీగడ కానీ ఉండలు కానీ లేకుండా చక్కగా మజ్జిగని మజ్జిగ కవ్వంతో కానీ ఇలా స్పూన్తో కానీ చక్కగా ఉండలు లేకుండా చిలుక్కోవాలి మజ్జిగని. ముందు చిక్కగా కావాలంటే చిక్కగా, పలచగా కావాలంటే పలచగా, మన ఇష్టాన్ని బట్టి చక్కగా చేసుకోవచ్చు. ఇక అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువగా వేసుకొని, కారం అయితే మనం ఎండు కారం అయితే వాడకుండా ఓన్లీ పచ్చిమిర్చి కారం మనం పోపులో వేసి ఎండుమిర్చేనండి. ఈ ఫ్లేవర్తోనే మజ్జిగ చారు చాలా బాగుంటుంది. కాస్త ఇందులోనే సరిపడా ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మీకు ఇష్టమైతే కనుక పెద్దమ్మ ఆనపకాయ ముక్కలండి, ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, అలా ఆ కాయగూరల ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా బాయిల్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత వాటిని ఈ మజ్జిగ చారులో ఇప్పుడు ఈ టైంలో ఉల్లిపాయలు అవి వేసినప్పుడు వేసేసి చక్కగా తాలింపు పెట్టేవారండి. ఎంత బాగుండేదో అసలు. అలాగ ఒక స్పూన్ వేసుకొని ఒక కప్పు నిండా ఆ ముక్కలతోటి ఆ మజ్జిగ చారే తాగాలనిపించేదండి. అన్నంలో కన్నా ఉత్తిదే అలా తినేయాలనిపించేది, చాలా బాగుండేది. ఇక నేనైతే మా వాళ్ళకైతే ఎక్కువగా ముక్కలు అవి అందులో వేయడం అంత పిల్లలైతే ఇష్టపడరండి. మా వారైతే తింటారు కానీ ఇంకా పిల్లలైతే ఎక్కువ ఇష్టపడరని చెప్పేసి ఇలా ప్లెయిన్గానే చేశాను ఇవాళ. కానీ ఆ తాలింపు మాత్రం చూపిస్తానండి. కాస్త వెల్లుల్లిపాయ రొబ్బలు ఇలా చక్కగా చెదగొట్టుకొని ఆ ఫ్లేవర్ అంతా బయటకు వచ్చేలా కాస్త అలా వేగిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండి, కాస్త కరివేపాకు వేసేసుకొని కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత పసుపు అండి, కొంచెం రంగు కోసం పసుపు కూడా ఇందులోనే వేసేస్తే మనకి మంచి కలర్ వస్తుంది. కొంచెం ఆ పచ్చివాసన అనేది పోతుంది కదా, ఇక అందుకని చెప్పి ఇందులో కొంచెం పసుపు అయితే వేసేసి మనకి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఆ వేడైతే ఏదైతే ఉందో ఆ వేడి మీదేనండి మజ్జిగని మనం ఏదైతే చిరుక్కొని మనకి పలచగా కావాలంటే పలచగా, చిక్కగా కావాలంటే చిక్కగా కలుపుకున్న దాన్ని ఇక ఈ పోపులో వేసేయడమేనండి. ఆ ఫ్లేవర్ అనేది ఉంటుంది, భలే ఉంటుందండి. ఆ గిన్నె వేడికి ఆ మజ్జిగ చారు ఎంత వేడెక్కాలో అంతే వేడెక్కుతుంది. కాబట్టి మనం ఎక్కువగా స్టవ్ మీద ఉంచినా కూడా విరిగిపోతుంది కాబట్టి ఎక్కువ మజ్జిగని మరగబెట్టకూడదు. కాబట్టి ఆ ఫ్లేవరు, ఆ తాలింపు ఫ్లేవరు మజ్జిగకి పట్టుకోవాలంటే ఒక చిన్న చిట్కా అండి. అది ఎంతమంది చేస్తారనేది నాకు తెలియదు. మీరు కూడా ఇలాగే చేస్తారు అని అంటే కనుక ఒక చిన్న కామెంట్ ద్వారా చెప్తే కనుక నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, ఇలాగా మీరు కూడా వండుకుంటారా అని. ఇక ఇదిగోండి తాలింపు మనం ముందు ఇలా చక్కగా పైన ఆ పోపు వేసేసాము, అయిపోయింది మజ్జిగ చారు అనుకుంటాం కదా, కానీ ఇలా కాదండి. ఇక దీనిపైన ఏదైతే ఈ పోపు ఉంది కదా, ఆ పోపుని చేతితో నలిపేదండి మా పెద్దమ్మ. అసలు భలే ఉండేదండి. ఆ ఎండుమిరపకాయలోంచి వచ్చిన కారం కానీ, ఆ నూనెలో వేగినప్పుడు ఆ ఎండుమిరపకాయకున్న ఫ్లేవర్ కానీ, ఆ కరివేపాకు ముద్ద ముద్దకి కరివేపాకు రబ్బ వెళ్ళేదండి. ఇలా అయితే మనకి ఆ ఫ్లేవర్ కూడా మజ్జిగకి పట్టుకొని మజ్జిగ చారు హైలైట్ ఉండేదండి. ఇలాగే మజ్జిగను పోపెట్టుకొని చక్కగా పెరుగు ఆవడ కూడా మనం వేసుకునేటప్పుడు పెరుగు ఆవడలను కూడా ఈ మజ్జిగలో కాస్త ఇంకొంచెం చక్కగా కలుపుకుంటే కనుక మనకి వేడివేడిగా వేసిన ఆ గారె ఏదైతే ఉంటుందో చక్కగా పీల్చుకొని పొద్దునకి ఉబ్బి చాలా బాగుంటుంది. ఇక ఇదండి మజ్జిగ చారు పెట్టే విధానం. బాగుందా అండి? నా మా వాళ్ళకైతే చాలా చాలా ఇష్టం మజ్జిగ చారు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ ఫ్లేవర్తో. ఇక ఇష్టపడిన వాళ్ళైతే వెజిటేబుల్స్ కూడా వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఇక ఇదిగోండి చపాతీలు అయితే పిండి అయితే నానిపోయింది. ఇంకా ఇదిగోండి పలచగా చక్కగా ఇలా చేసేసుకొని ఇంకా కాల్చుకోవడమే. చపాతీ కాల్చినప్పుడు కూడా ఓ ఎక్కువగా డ్రైగా మార్చేయకుండా కొంచెం అక్కడక్కడ మనకి బ్రౌన్ కలర్ వస్తుంది అన్నప్పుడు కాస్త నెయ్యి కాస్త నూనె రెండు కలిపి మిక్స్లో వేసుకొని చక్కగా మనం కొంచెం పైన అప్లై చేసుకుంటే పుల్కాలుగా ఇష్టపడిన వాళ్ళు పుల్కాలుగా కూడా తినచ్చు. ఆయిల్ పూర్తిగా వేయకుండా కొంచెం అలా వేసుకొని కనుక రాసి రాసినట్టుగా చపాతీని కాల్చితే కనుక చపాతీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి.
మనం రోజు వండుకొని తినే కర్రీసేనండి. పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు ఎన్ని వెజ్ కర్రీస్ అయితే వండుకున్నామో అవన్నీ కూడా చాలా చాలా హెల్త్కి మంచిది. ఇక నేనైతే చూపించిన రాగి జావ కానీ, వామన్నం కానీ, బెండకాయ ఫ్రై కానీ, కరివేపాకు చపాతీ, తర్వాత ఈ బీన్స్ టమాటా కర్రీ. ఈ టమాటా కర్రీని కూడా మనం దించే ముందు కాస్త పచ్చి కొబ్బరి అనేది ఎక్కువగా వేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు చక్కగా గ్రైండ్ చేసుకొని కానీ తురుముకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా యూస్ చేసేసుకోవచ్చు. ఇక కరివేపాకు చపాతీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for so much అండి వాచింగ్.